ఫోటోలో ఉన్న అబ్బాయిని మీరు ఎక్కడ చూసినా మా పోలీస్ హెల్ప్ లైన్ నంబర్కి కాల్ చేయండి. ప్రెస్ మీట్ తర్వాత ఈ ఫోటో డిజిటల్ కాపీని అన్ని ఛానల్స్కి పంపిస్తాను. Okay, that's all. Thanks Dano. I guess it's over. Murali, ఈ ఫోటోని వెంటనే సర్క్యులేట్ చేయాలి.
Yes ma'am.
అన్ని ఛానల్స్కి పంపండి.
ఓకే. సోషల్ మీడియా కూడా పంపించేద్దాం మేడం.
సరే.
యా.
శామ్, ఆ రోజు నీతో హార్ష్గా మాట్లాడాను, కానీ నువ్వు ఊహించిన వైల్డ్ థియరీ ఈ కేసుకి పెద్ద లీడ్ అయింది. And that credit belongs to you. Bye.
ఏంటి తల్లి ఒంటరిగా? ఈరోజు అల్ఫోన్సో సెక్షన్ ఉందిగా.
అది అయిపోయింది, ఇప్పుడు ఫ్రీ టైమే.
అలాగా, నాతోరా, నీకు వ్యక్తిని పరిచయం చేస్తాను.
ఏంట్రా చెప్పు.
మీ నాన్న అక్కడ చికెన్ని పీసెస్గా చేస్తున్నాడు. నాన్నకు హాయ్ చెప్పు. హాయ్ హాయ్ నైనా, how are you? అవును, ఏం చేస్తున్నావు?
Lamb lamb
lamb barbacoa. ఆహా బంగారం, నువ్వు డాడీని ఇంకా మర్చిపోలేదు కదా? చూడ్డానికి ఎలా ఉన్నాడు చూడు, జోకర్ లాగా.
హలో. డాక్టర్. యా యా వస్తున్నాను.
విశేషాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. వాళ్ళ మమ్మీ తెలిసిందంటే నేను అయిపోతాను.
Doctor, may come in?
Ritika, yeah coming. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ కాబట్టే నిన్ను డైరెక్ట్గా రమ్మన్నాను.
ఓకే.
నిన్న మీరు రిలీజ్ చేసిన స్కెచ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమన్నా దొరికిందా?
No, not yet.
స్కెచ్ చూసినప్పటి నుంచి ఈ మొహాన్ని నేనెక్కడో చూసినట్టు అనిపిస్తోంది. కొద్ది రోజులకు ముందు జువెనల్ హోమ్ నుంచి ఈ అబ్బాయిని కౌన్సిలింగ్కి నా దగ్గరికి పంపారు. పేరు రూబెన్ ఎలియట్స్. ఇప్పుడు వీడు మిస్ అయ్యాడు. కొన్ని రోజులుగా నేను ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్లో బిజీగా ఉండడం వల్ల వీడి కేసు రిఫర్ చేసి క్లినికల్ థెరపిస్ట్ డాక్టర్ జయకుమార్ దగ్గరకు పంపించాను. ఆయన ఇప్పుడు లీవ్లో ఉన్నారు.
కొన్ని సంవత్సరాలకు ముందే ఈ రూబన్ కేసు నా దగ్గరకొచ్చింది. గ్రౌండ్లో ఆడుకుంటున్నప్పుడు ఒక చిన్న గొడవ వల్ల తన ఇద్దరు ఫ్రెండ్స్ని తల మీద రాయితో కొట్టి చంపడానికి ప్రయత్నించాడు ఈ ఎనిమిదేళ్ల అబ్బాయి. ఆ రోజే నేను వాడిని మొదటిసారిగా చూశాను. ఆ రోజు వాడి మొహంలో కనిపించిన భావాలను నేనెప్పటికీ మర్చిపోలేదు. ఇక ఆలస్యం చేయకుండా I started therapy sessions. చాలా రోజుల ప్రయత్నం తర్వాత నేను మెల్లగా వాడితో కనెక్ట్ అవ్వడం మొదలుపెట్టాను. Because of my continuous appeal, juvenile home నుంచి నెలకు ఒకసారి వాడికి మా ఇంట్లో సూపర్వైజ్ చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. కొన్నేళ్ల తర్వాత వాడు బాగా కోలుకున్నాడు. కానీ రెండు వారాల క్రితం అవన్నీ మళ్లీ అలాగే అడ్డం తిరిగాయి.
రూబిన్, రూబిన్, కొన్నేళ్ల క్రితం ఆ చిన్న కుర్రాడి కళ్ళల్లో నేను చూసిన ఆ ఘోరమైన భావాలను మళ్ళీ వాడి కళ్ళల్లో చూశాను. Rubin, Rubin, that was last time I saw him. ఇన్ని రోజులుగా నేను వాణ్ణి సేఫ్గా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఈరోజు మీరిక్కడికి వచ్చేంత వరకు.
శామ్, నీ చైల్డ్ కిల్లర్ థియరీని వ్యాలిడేట్ చేయడానికి ఇదొక్కటి సరిపోతుంది. వాడి పేరు, డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. No, I think it's just matter of time. ఎవరి సహాయము లేకుండా వీధిలో బతుకుతున్న ఒక కుర్రాడు మన ఎంటైర్ పోలీస్ ఫోర్స్ని మోసం చేసి దాక్కోలేడు.
ఏంటి, ఏమైంది మీ అమ్మగారికి?
పొద్దునే కింద పడ్డారు, ఇప్పుడు ఐసీలో ఉన్నారు. నూరా.
ఆ, నువ్విక్కడ కూర్చో అమ్మా, అమ్మ ఇప్పుడే వస్తుంది. ఎక్కడికి వెళ్ళకు.